Hi friends, welcome to my edited channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని government school students good news. Next academic year నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివే స్టూడెంట్స్కి ఒక కిట్ని అందించనుంది. ఆ కిట్ పేరు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్. ఇంతకుముందు గవర్నమెంట్ జగనన్న విద్యా పే- కానుక పేరుతో డిస్ట్రిబ్యూట్ చేశారు. కొత్త గవర్నమెంట్ ఆ కిట్స్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరుతో బెటర్ క్వాలిటీతో డిస్ట్రిబ్యూట్ చేయడానికి గవర్నమెంట్ అరేంజ్మెంట్స్ చేస్తోంది. బెటర్ కిట్స్ను లో కాస్ట్లో స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేయనున్నారు. ఫ్రెండ్స్, స్టూడెంట్స్కి ఇచ్చే ఈ కిట్స్లో ఏమేమి ఉంటాయంటే ఒక స్కూల్ బ్యాగు, ఒక జత షూస్, ఒక బెల్ట్, మూడు జతల uniform, note books, text books ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈ కిట్ ధర, ఈ కిట్ కాస్ట్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉండేది. ఇప్పుడు eighteen hundred and fifty eight rupees మాత్రమే ఉంటుందంటే చెప్తున్నారు. బ్యాగ్ అనేది ఇంతకుముందు గవర్నమెంట్లో two hundred seventy rupee seventy two rupees ఉండేది. ఇప్పుడు టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. బూట్లు, సాక్సులు ఇంతకుముందు వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ ఉండేది. ఇప్పుడు one eight one fifty nine rupees మాత్రమే. యూనిఫాము మూడు జతలు ఇంతకుముందు one thousand and eighty one rupees, ఇప్పుడు one thousand and sixty one rupees మాత్రమే. బెల్ట్ ఇంతకుముందు థర్టీ ఫోర్ రూపీసు, ఇప్పుడు ట్వంటీ ఫోర్ రూపీస్ మాత్రమే. నోట్ బుక్స్ ఇంతకుముందు ఫిఫ్టీ రూపీసు, ఇప్పుడు థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి స్కూల్ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అరేంజ్మెంట్స్ చేస్తుంది. Friends, two thousand twenty five twenty six academic ఇయర్లో గవర్నమెంట్ స్కూల్, ఎయిడెడ్ స్కూల్ స్టూడెంట్స్కి ఈ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.